ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. keera dosakayani అందరం చక్రాలుగా కట్ చేసుకుని కాస్త సలాడ్స్లోనూ భోజనంలోనూ, ఎప్పుడన్నా కాస్త వేసవకాలం వేడి తాపంగా ఉన్నప్పుడు ఒట్టి keera dosakaya ముక్కలు తింటాం. ఇట్లా ఏదన్నా జ్యూసులో వేసుకోవటం, ఎప్పుడన్నా కళ్ళు మంటలుగా ఉంటే చక్రాలుగా ఇట్లా పెట్టుకోవటం, ఇట్లా చేస్తూ ఉంటాం. మరి చాలామంది ఇతర పచ్చి కూరగాయలు తినటానికి ఇష్టపడతారో లేదో కానీ keera dosakayani మాత్రం పచ్చిది నేను తినలేను, నాకు బాగోదు అనేవారు ఎవ్వరూ ఉండరు. అట్లాగే బిర్యానీల్లోకి, పలావుల్లోకి, పెరుగు చట్నీల్లో కూడా keera dosakaya ముక్కలు బాగా వేసి తయారు చేస్తూ ఉంటారు. మరి keera dosakayani తీసుకుంటే వంద గ్రాములు, అందులో పది క్యాలరీలు పన్నెండు క్యాలరీలే, శక్తి ఉండదు. అందుకని ఎంత తిన్నా, కేజీ తిన్నా ఒక ఇడ్లీకి కూడా సమానం కాదు, అంత లో క్యాలరీ. మొత్తం ninety seven ninety eight percent వాటరే ఉంటుంది అందులో. మరి ఇందులో ఏం బెనిఫిట్ వచ్చాయి అసలు ఉంటాయని ఆలోచిస్తే, స్పెషల్గా బీటా కణాలని స్టిమ్యులేట్ చేసేది ఉందట. ఏమిటి బీటా కణాలంటే, ప్యాంక్రియాస్ గ్రంథిలో ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాలను బీటా కణాలు అంటారు. ఇప్పుడు చూడండి, ప్యాంక్రియాస్ గ్రంథి మీకు కనపడుతున్నది కదా, ఈ గ్రంథిలో ఆ కణజాలం ఉంది చూసారా, బీటా కణాలు. ఇవి ఇన్సులిన్ అనే హార్మోన్ ఉత్పత్తి చేస్తాయి. కంఠ భాగంలో థైరాయిడ్ గ్రంథి థైరాయిడ్ హార్మోన్ ఎలా ఉత్పత్తి చేస్తుందో, ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఇన్సులిన్ అనే హార్మోన్ ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇన్సులిన్ అనే హార్మోను రక్తములో చక్కెర స్థాయిల్ని నియంత్రించే పని చేస్తూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ ఉత్పత్తి చేసే బీటా కణాలు హెల్దీగా ఉండాలి, తగు మోతాదులో ప్రతినిత్యం ఉత్పత్తి చేయాలి. బ్రతికినన్నాళ్ళు బీటా కణాలు యాక్టివ్గా ఉండి బ్రతికినన్నాళ్ళు ఇన్సులిన్ ప్రొడక్షన్ చేస్తూనే ఉండాలి. అందుకని బీటా కణాలని యాక్టివేట్ చేసి ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా చేయటానికి ఉపయోగపడేవి ఏవైనా మనకు చాలా మంచిది. భవిష్యత్తులో షుగర్ రాకుండా ఇన్సులిన్ బాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. మరి అలాంటి బీటా కణాలను యాక్టివేట్ చేసే ఆహారాల్లో keera dosakaya ఒకటని సైంటిఫిక్గా నిరూపించబడింది. ఈ keera dosakayalo కుకుంబిటాసిన్ బి అనే కెమికల్ కాంపౌండ్ ఉందట. మరి ఇది ప్యాంక్రియాస్లో బీటా కణాలని యాక్టివేట్ చేయటానికి, బాగా పనిచేయింపచేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా జరిగేటట్టు చేయటానికి ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మెట్రోపాలిటన్ అటానమస్ యూనివర్సిటీ మెక్సికో. keera dosakayani తిన్నప్పుడు తొక్కతోనే తినేస్తాం ఎవరైనా సహజంగా. ఈ భోజనంతో పాటు అన్ని keera dosakaya చక్రాలు తినటం వల్ల ఇంకొక లాభం ఉందన్నారు. ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్స్ కానీ పాలీఫెనాల్స్ కానీ ఈ కెమికల్ కాంపౌండ్స్ రక్తములో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రించడానికి కూడా బాగా ఉపయోగపడుతున్నాయట.
అంటే క్యాలరీస్ ఉండవు, కార్బోహైడ్రేట్స్ ఏముండవు కదా, అంటే జీరో క్యాలరీస్ అనుకోండి keera dosakayani. అందుకని ఇది తినటం వల్ల ఇందులో ఉండే ఫైబర్స్ ఇవి కూడా గ్లూకోజ్ అబ్జార్ప్షన్ని తగ్గించి, ఈ పొట్టలో కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఉంటాయండి. ఇవి మనకి విటమిన్ కే, విటమిన్ బి ట్వెల్వ్ని, రక్షణ వ్యవస్థని, ఇట్లాంటి లాభాలని, పోషకాలు వచ్చేటట్టు గ్రహించుకునేటట్టు చేస్తుంటాయి అన్నమాట. ఆ బ్యాక్టీరియాలు ఆహారంలో వచ్చే గ్లూకోజ్ని ఎక్కువ మోతాదులో తినేటట్టు చేసి తక్కువ గ్లూకోజు లోపలికి వెళ్ళేటట్టు చేస్తుందట. అందుకని బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గించడానికి, షుగర్ని కంట్రోల్ చేయటానికి keera dosakaya కూడా బాగా పనికొస్తున్నదని తెలియజేయటం జరిగింది. కాబట్టి keera dosakayani వెజిటబుల్ జ్యూస్లో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం షుగర్ పేషెంట్స్ ఎవరైనా వాడుకోవచ్చు అని ఎప్పుడూ చెప్తుంటాం. అందుకని జ్యూసుల్లో ఇది ఎక్కువ వాడుకోండి keera dosakaya. అలాగే keera dosakayani సలాడ్స్లో సాయంకాలం ఫ్రూట్స్ తింటారు అని keera dosakaya ముక్కలు ఒక కాయో చెక్క అట్లా పెట్టుకుని తినేసేసి ఫ్రూట్స్ తినండి కావాలంటే. ఒబిసిటీ ఉన్నవారు కూడా డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంటుంది, టైప్ టూ డయాబెటీస్, దానికి రాకుండా keera dosakayలు ఫ్రూట్స్తోనూ సలాడ్తో పెట్టుకోండి. మొలకలెత్తిన విత్తనాలు నోటికి తినడానికి అంత పచ్చివాసన అనిపిస్తాయి. చిన్న చిన్నగా keera dosakaya ముక్కలు కట్ చేసి మొలకల్లో కలిపేసేసి తింటూ ఉండండి. ఈజీగా లాలాజలం వస్తుంది. ఈ keera dosakayలు ఉండి నీటితో త్వరగా మింగటానికి అవకాశం కుదురుతుంది అనమాట. ఇట్లా ఎవరైనా keera dosakayani వాడుకోవటం వల్ల షుగర్ ఉన్నవారు తగ్గించుకోవడానికి, లేని వారు రాకుండా రక్షించుకోవడానికి, ప్యాంక్రియాస్ గ్రంథిలో బీటా కణాలను యాక్టివేట్ చేయడానికి ఎంత మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.